BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లిలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవాల్లో భాగంగా భజరంగ్ దళ్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ అనకాపల్లి పట్టణంలో సుంకరమెట్ట సూర్యనారాయణ స్వామి దేవాలయం నుంచి కొత్తూరు హైవే దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయం వరకు జై భవానీ, వీర శివాజీ, జై జై మాత, భారత మాత అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీని చేపట్టడం జరిగింది. యువతకు, నేటి తరానికి శివాజీ దేశానికి చేసినటువంటి త్యాగఫలాలు, దేశానికి చేసినటువంటి సేవ చేసినటువంటి విధానం, భారతీయ సాంప్రదాయాన్ని కాపాడినటువంటి విధానం గురించి, స్త్రీలకు ఇచ్చినటువంటి గౌరవం, గో సంరక్షణ, శత్రువుల యొక్క సైనికుల భార్యలు కూడా తోటి సోదరీమణులుగా గౌరవించిన విధానం యావత్ భారతదేశానికి ఇప్పుడు ఉండేటువంటి యువతకి మరియు మహిళలకి నేటి తరానికి తెలియజేయాలనేటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బజరంగ్ దళ్ నిర్వాహకులు అనిలు, విల్లూరు మురళి, ఏవిఎస్ సత్యనారాయణ, ఆడారి రాజు, బుద్ధ సీతారాం, శ్రీకాళహస్తి కూర్మనాథం మాస్టారు, పెద్ద ఎత్తున యువకులు, విశ్వ హిందూ పరిషత్ పూర్వపు కార్యదర్శి నాగబాబు, సామాజిక సమరసత ప్రముఖ నందన్ శర్మ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై భవానీ.